నేను మీ జాను రమేష్ నాయక్, రంగారెడ్డి జిల్లా kadthal mandal గోవిందయపల్లి తాండా గ్రామపంచాయతీ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందున గ్రామ పెద్దలకు మరియు యువకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే 8 మంది వార్డు సభ్యులు గ్రామ సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే 8 మంది వార్డు సభ్యులు ఏకగ్రీవంగా అయినందున ప్రత్యేక అభినందనలు. 8 మంది వార్డు సభ్యులు కలిసి కేతావత్ రతన్ నాయక్ గారిని ఉప సర్పంచ్గా ఎన్నుకోవడానికి ధన్యవాదములు. కేంద్ర రాష్ట్ర నిధులు తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా పనిచేస్తామని, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతామని మరొకసారి గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదములు. జై సేవాలాల్ మహారాజ్.